Hi viewers, good evening. Welcome to our BCN channel. నేను సోనియా. హీరోల గురించి మాట్లాడినప్పుడు కటౌట్ల గురించి, హీరోయిన్ల గురించి మాట్లాడినప్పుడు ఫిజిక్ గురించి మాట్లాడతారు. కానీ హీరోయిన్ ఫోటో పెట్టి కటౌట్ అని అంటున్నారు, ఇదేంటి అనుకుంటున్నారా? ఉంది, కారణం ఉంది. మీనాక్షి చౌదరిని చూశాక భలే ఫిగర్ అని అనని వాళ్ళు ఉండరు. అయితే ఇదంతా ఆమె కమర్షియల్ హీరోయిన్ అవతారంలో ఉన్నప్పుడు మాత్రమే. అదే ఆమె యాక్షన్ మోడల్లోకి దిగితే కటౌట్ అనాలి. ఎందుకంటే మంచి హైట్, ఫిజిక్తో భలేగా ఉంటుంది. ఆ మధ్య ధమాకాలో కాసేపు అలా కనిపించి అదరగొట్టింది. ఇప్పుడు ఈ భామ యాక్షన్ మోడల్లోకి దిగుతుంది. ఈ మేరకు శిక్షణ కూడా తీసుకుంటుంది. దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తెలుగు, తమిళ భాషలో వరుసగా అగ్ర హీరోలతో జోడీ కడుతూ జోరు చూపిస్తోంది మీనాక్షి చౌదరి. గుంటూరు కారం సినిమాలో ఏదో చిన్న పాత్ర పోషించిన ఆమె తమిళ అగ్ర హీరో విజయ్తో God the greatest of life time అనే సినిమా చేస్తోంది. ఈ నేపథ్యంలో ఆమె థాయ్ బాక్సింగ్లో శిక్షణ తీసుకోవడం ఆసక్తికరంగా మారింది. థాయిలాండ్లో ముయే థాయ్ బాక్సింగ్లో శిక్షణ తీసుకున్నట్లు సోషల్ మీడియాలో మీనాక్షి పోస్ట్ చేసింది. థాయ్ ట్రిప్ ప్రధాన లక్ష్యం ఖచ్చితంగా ముయే థాయ్ బాక్సింగ్ నేర్చుకోవడమే అంటూ ఆ పోస్టు రాసుకొచ్చింది. అయితే ఆమె బాక్సింగ్ శిక్షణ విజయ్ సినిమా కోసమే అనే ప్రచారం జరుగుతోంది. గోడ్ సినిమాలో మీనాక్షికి యాక్షన్ సన్నివేశాలు ఉన్నాయని, త్వరలో మొదలు కానున్న షెడ్యూల్లో తనపై ఆ సీక్వెన్స్ చిత్రీకరిస్తారని సమాచారం. నిజంగానే దీంట్లో మీనాక్షి ఆ సినిమాలో యాక్షన్ పాత్ర కనిపిస్తుందా లేదా అన్నది తెలియాలంటే ఇంకొన్నాళ్ళు వేచి చూడాల్సిందే.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.